Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో పోలీస్ జాబ్స్ నోటిఫికేషన్ 2025 సో రావడానికి సిద్ధంగా ఉందా అంటే సిద్ధంగా ఉన్నట్టే మనకు సమాచారం అందుతుంది. సో ఇక్కడ మనం గమనిస్తే వడివడిగా టీజీపీఎస్సీలో సభ్యులను నియమించడం, టీజీపీఎస్సీకి ఇప్పటి వరకు మిగిలి ఉన్న ఆ పోస్టుల భర్తీ ప్రక్రియను కొనసాగించడం, నిన్ననే మనకి గ్రూప్ 1కు సంబంధించిన నియామక పత్రాలు అందజేశారు. సో అది కోర్టు మెట్లలోనే ఉంది, అది భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు. సో నా ఒపీనియన్ ప్రకారం మళ్ళీ 2016లో ఏ విధంగా రిమైండ్ జరిగిందో 2011కు సంబంధించి అలాగే జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో దాన్ని పక్కన పడేస్తే ఇవాళ మనకి గ్రూప్ 2కు సంబంధించిన రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. దసరాలోపు వారికి కూడా నియామక పత్రాలు ఇస్తారు. సో ఇక టీజీపీఎస్సీ దగ్గర మిగిలి ఉన్న అంశం, అతి ప్రధానమైన అంశం గ్రూప్ 3, దాన్ని కూడా వడివడిగానే పూర్తి చేస్తుంది. సో సభ్యుల నియామకాన్ని బట్టి చూస్తే, ప్రభుత్వం యొక్క వేగాన్ని బట్టి చూస్తే కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. సో ఇటీవలే మనకు శాంతాకుమారి మాజీ సిఎస్ ఆమె ఆధ్వర్యంలో మనకి ఒక కమిటీని వేయడం జరిగింది. సో అది వివిధ శాఖల్లో ఉన్న ఖాళీలను గుర్తించడానికి ప్రధానంగా వేయబడింది. సో దాని ప్రకారం గమనిస్తే మనకు ఇటీవల వార్తా కథనాల ప్రకారం గమనిస్తే 12,452 పోలీస్ జాబులు ఖాళీగా ఉన్నట్టు సమాచారం. సో దీనికి దాదాపుగా మరొక 3,000 అనుకోండి, ఓవరాల్గా 15,000తో ఒక భారీ పోలీస్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం గమనిస్తే ఈ 12,452 తీసుకోండి. సో ఇందులో మనకి కానిస్టేబుల్స్ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐలు మనకు దాదాపుగా 700 పైచీలకు ఉండడం జరిగింది. సో ఈ మన ఇక్కడ సివిల్ కానిస్టేబుల్ 8,442, ఏఆర్ కానిస్టేబుల్ 3,271 ఉండడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐకి సంబంధిస్తే మనకు 717 ఖాళీలు ఉన్నట్లు మనకు వివిధ వార్తా కథనాల ప్రకారం తెలుస్తుంది. అందులో సివిల్ కానిస్టేబుల్ 677 ఉన్నాయి, ఏఆర్ కానిస్టేబుల్ 40 ఉండడం జరిగింది. సో ప్రభుత్వం మరింత చొరవ తీసుకొని మరో 3,000 కలిపి 15,000తో ఒక భారీ నోటిఫికేషన్ మనకి దసరా తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. స్థానిక ఎన్నికలకు పోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. సో హైకోర్టులో దానికి సంబంధించిన పిటిషన్ 42%కి సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించిన పిటిషన్ అనేది ఉండడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా స్థానిక ఎన్నికలకు పోవడం అనేది ఈ నెలలో తథ్యం. సో దానికి ముందే అంటే దసరా తర్వాతనే మనకి ఈ సివిల్ అంటే ఈ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన పోలీస్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ దానికి ముందే మనకు రేపో ఇవాళ రేపో ఎల్లుండో మనకి స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తే, నోటిఫికేషన్ ముగిసిన తర్వాత, ఎన్నికలు ముగిసిన తర్వాత మనకి ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో మరి ఈనాటి నేపథ్యంలో సో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన అభ్యర్థులు, డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు, ఇందులో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన అభ్యర్థులు పోలీస్ కానిస్టేబుల్కి, ఎస్ఎం డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఎస్ఐకి ఎలిజిబుల్గా ఉండడం జరుగుతుంది. సో మరి కొత్త అభ్యర్థులు మరి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, నేను దీనికి ఎలిజిబుల్గా ఉన్నానా లేదా తెలుసుకునే సమాచారం మనం గమనిద్దాం. ఇక్కడ కానిస్టేబుల్కి సంబంధించి గమనిస్తే 18 నుండి 25 సంవత్సరాల వయసు ఉండాలి. ఇది రిజర్వేషన్ల వారీగా మళ్ళీ 5 సంవత్సరాలు మనకి రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం మరొకసారి మరో 2 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాలు రిలాక్సేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఇస్తుంది అంటే ఇక్కడ 2 ఇయర్స్ పెరిగితే ఆటోమేటిక్ ఇక్కడ 7 ఇయర్స్ పెరిగినట్టే మనం గమనించాలి, ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవ్వకుండా కూడా ఇదైతే మనకు 18 నుండి 25 సంవత్సరాలు ఉండాలి. మనకి 5 సంవత్సరాల రిలాక్సేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు మనకు ఉండడం జరిగింది. అదే ఎక్స్ సర్వీస్ మెన్ డిపార్ట్మెంటల్కు సంబంధించిన వ్యక్తులకి 10 సంవత్సరాల రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో మరి ఏంటి క్వాలిఫికేషన్ అంటే 10+2 అంటే దాన్ని మనం సింపుల్గా ఇంటర్మీడియట్ అంటాం. ఇంటర్మీడియట్ ఏ స్ట్రీమ్లో చదివిన వారైనా దీనికి అర్హతను కలిగి ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఒక పాయింట్ ఉంది. పోలీస్ జాబ్స్ అనగానే ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనం ముందుగానే ప్రిపేర్ అయ్యే ముందే మనం ఫిజికల్ మెజర్మెంట్ మనకు మనం చూసుకోవడం ఉత్తమం. అక్కడికి పోయి బాధపడే కంటే మనకు ముందు మనమే చూసుకోవడం ఉత్తమం. మరి ఎంత ఉండాలి అంటే అటు కానిస్టేబుల్కైనా ఇటు ఎస్ఐకైనా. సో ఇక్కడ గమనిస్తే కానిస్టేబుల్కు 167.6 సెంటీమీటర్, ఇది ఎస్ఐకి సేమ్, కానిస్టేబుల్కి కూడా సేమ్ అవుతుంది. ఇది హైట్ అనేది ఉండాలి. కొన్ని ప్రత్యేక అబ్నార్మల్ ట్రైబ్స్కి మనకి 165 అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకు 167.6 అనేది ఉండాలి. అంతేకాకుండా 168 ఉంటే ఇంకా బెస్ట్. సో ఇలాంటి ఇబ్బంది లేకుండా ఉండవచ్చు. సో ఒకవేళ ఎస్ఐకి ప్రిపేర్ కావాలనుకున్న వ్యక్తులు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అంటున్నాం, 18 నుండి 31 సంవత్సరాల వయసు ఉండాలి. 5 సంవత్సరాల రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి ఉండడం జరుగుతుంది. విద్యార్హత మనకు డిగ్రీ ఉండడం జరుగుతుంది. మరి ఇది ఎన్ని స్టేజ్లలో ఈ ప్రక్రియ కొనసాగుతుంది అంటే ఇక్కడ గమనించాలి. రెండిట్లో మనకి 3 స్టేజ్లు ప్రధానంగా ఉంటాయి. నాలుగో స్టేజ్ మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ స్టేజ్ కింద తీసుకో. సో ఖచ్చితంగా 3 స్టేజ్లు దాటిన వాళ్ళే అంతిమంగా ఈ జాబ్లో ఉండడం జరుగుతుంది. సో మొదటి స్టేజ్ మనం ఏమంటున్నాము అంటే ఇక్కడ PWT అంటాం, ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అంటున్నాం, ప్రిలిమ్స్ రిటన్ టెస్ట్ అంటున్నాం, ప్రైమరీ దశలో జరిగే ఒక ప్రాథమిక పరీక్ష అంటున్నాం. ఇందులో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళే తదుపరి పరీక్షకి, తదుపరి ఘట్టానికి ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. అందులో సబ్ ఇన్స్పెక్టర్కైనా పోలీస్ కానిస్టేబుల్కైనా. మరి ఇక్కడ ఏముంటాయి మనకు గమనించాలి అంటే ఇక్కడ రాత పరీక్ష అనేది ఉంటుంది. అంటే ఏ విధంగా ఉంటుంది? ఆబ్జెక్టివ్ మోడ్లో ఉంటుంది. 200 ప్రశ్నలతో కూడిన ఆబ్జెక్టివ్ మోడ్లో మనకి PWT అనేది ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అనేది నిర్వహించబడడం జరుగుతుంది. ఇందులో 100 మార్కులు మనకు జనరల్ స్టడీస్లో ఉంటాయి, 100 మార్కులు ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్లో ఉండడం జరుగుతుంది. ఇందులో కేటగిరీ వారీగా పర్సంటేజ్ ఇస్తారు, వాళ్ళనే తదుపరి దశకు తీసుకోవడం జరుగుతుంది. అది కానిస్టేబుల్లోనైనా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసులోనైనా. ఓకే, సో అది దాటిన వ్యక్తులు PMTకి మరియు PETకి రావడం జరుగుతుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అంటున్నాం, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే ఇవి రెండు ఒకటి.
సో మొదటగా వాళ్ళ హైట్, చెస్ట్ను గమనించడం జరుగుతుంది. మరి ఎంత ఉండాలి హైట్, ఎంత ఉండాలి చెస్ట్ గమనిస్తే ఇక్కడ హైట్ అంటే 167.6 అనేది ఇద్దరికి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా చెస్ట్ కనుక గమనిస్తే ఆఫ్టర్ ఎక్స్పాన్షన్ ఆఫ్ 5 సెంటీమీటర్స్, ఊపిరి పీల్చుకున్న తర్వాత 5 సెంటీమీటర్ ఛాతీ పెరిగితే మనకు 86.3 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. 86.3 సెంటీమీటర్స్ అనేది ఉంటే వాళ్ళు ఎలిజిబుల్గా ఉంటారు పిఎంటీకి, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి. అదేవిధంగా మహిళలు అయితే మనకి 152.5 సెంటీమీటర్లు ఉండాలి. ఖచ్చితంగా 40 కేజీలు దాటి ఉండాలి. 40 కేజీలకు బిలో ఉండకూడదు. 40 కేజీలు మినిమం వెయిట్ అనేది ఉండవలసి ఉంటుంది. ఇది సబ్ ఇన్స్పెక్టర్కైనా పోలీస్ కానిస్టేబుల్కైనా. కొన్ని వర్గాలకు ప్రత్యేకమైన ట్రైబల్స్కి కొద్దిగా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా గమనిస్తే మనకు రెండో స్టేజ్ ఏమంటున్నాం, పీఈటీలో ఉంటాం. పిఎంటీతో పాటుగా పీఈటీ జరుగుతుంది. ఎఫిషియన్సీ టెస్ట్ అంటాం, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటాం. ఇందులో మనకు 5 ప్రధానంగా ఉంటాయి. మొన్నటి దానిలో గమనిస్తే 3 మనం క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇక్కడ గమనిస్తే పీఈటీ అంటున్నాం. అందులో మొదటగా మనం ఖచ్చితంగా అత్యంత క్లిష్టమైనది ఏంటంటే 1600 మీటర్స్ అంటున్నాం. ఇది పురుషులకు మాత్రమే. అదే మహిళలకైతే మనకేముంటుంది క్లియర్గా గమనిస్తే మహిళలకు 800 మీటర్స్ ఉంటుంది. సో పురుషులకు గమనిస్తే 1600 మీటర్స్ కానిస్టేబుల్ అయినా ఎస్ఐలోనైనా ఉంటుంది. మరి ఎన్ని నిమిషాలలో ఇది పూర్తి చేయాలి అంటే 7 minutes 15 సెకండ్లో అది పూర్తి చేయవలసి ఉంటుంది. ఇది కొద్దిగా క్లిష్టతరమైనది కాబట్టి ఫోకస్ దీని మీద పెట్టాలి, 1600 మీటర్ మీద పెట్టాలి. సో అదేవిధంగా రెండోది గమనిస్తే లాంగ్ జంప్ 3.880 మీటర్స్ అనేది ప్రాథమిక ఇది క్వాలిఫై కావాలి. అదేవిధంగా షార్ట్ పుట్ అనేది 7.26 కేజీల బరువు, 7.26 కేజీల బరువుతో కూడిన షార్ట్ పుట్ని 5.6 మీటర్ల దూరం వేయవలసి ఉంటుంది. అప్పుడు వాళ్ళు క్వాలిఫై అయినట్టు గుర్తుంచుకోండి. అదేవిధంగా 100 మీటర్స్ 15 సెకండ్లలో పూర్తి చేయాలి. హై జంప్ అనేది 1.2 మీటర్స్ అనేది మినిమం హైట్, దాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. ఇలా 5 ఈవెంట్లు అనేవి మనకు ప్రధానంగా ఉంటాయి. ఖచ్చితంగా మనము 1600 క్వాలిఫై కావాల్సి ఉంటుంది. బాగా గమనించండి, 1600 క్వాలిఫై అయితేనే తదుపరికి వెళ్ళడం జరుగుతుంది. అదే మహిళలకు సంబంధిస్తే 800 మీటర్స్ 4 నిమిషాల 45 సెకండ్లో పూర్తి చేయాలి. 2.5 మీటర్ల లాంగ్ జంప్ పూర్తి చేయాలి. 4.5 మీటర్ల షార్ట్ పుట్ అంటున్నాం. ఈ షార్ట్ పుట్ యొక్క బరువు ఎంత ఉంటుంది? 4 కేజీల బరువు ఉంటుంది. వీటిని వాళ్ళు పూర్తి చేస్తేనే తదుపరి ఘట్టమైన చివరి ఘట్టమైన మెయిన్స్కి వెళ్ళడం జరుగుతుంది. అది ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా. ఓకే, ఇక్కడ మెయిన్స్లో గమనిస్తే కానిస్టేబుల్ ఎస్ఐ వేరు వేరుగా ఉంటుంది. సో మన కానిస్టేబుల్ ఏముంటుందని మనం గమనిస్తే మళ్ళీ 200 మార్కులతో కూడిన ఒక పేపర్ అనేది ఆబ్జెక్టివ్ మోడ్లో నిర్వహించబడడం జరుగుతుంది. అందులో జనరల్ స్టడీస్ మరియు ఆర్థమెటిక్ రీజనింగ్తో కూడిన 200 మార్కులతో కూడిన 200 మార్కుల పేపర్ ఆబ్జెక్టివ్ మోడ్లో నిర్వహించబడుతుంది. ఇందులో మార్కుల ఆధారితంగానే తదుపరి సెలక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గమనించాలి. సో మార్కుల ఆధారితంగా ఉండే సెలక్షన్ మనం ఏమంటున్నాం అంటే సివిల్ కానిస్టేబుల్ అంటున్నాం.
అదేవిధంగా ఏఆర్ కానీ, టీఎస్పిఎస్సి కానీ, ఇలాంటి టిఎస్ఎస్పి కానీ, సో ఈ బెటాలియన్కి సంబంధించిన వాటిలో స్పోర్ట్స్లో సంబంధించి పీఈటీలో వచ్చిన మార్కులను కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు రిటర్న్ మార్కులను 100 మార్కులుగా గమనిస్తారు, పీఈటీలో వచ్చిన మార్కులు 100 మార్కులుగా గమనించి టాలీ చేసి వాళ్లకు పోస్టింగ్ అనేది రావడం జరుగుతుంది. సో కేవలం మార్కుల ఆధారితంగా పీఈటీలో క్వాలిఫై అవుతూ మార్కుల ఆధారితంగా వచ్చేది ఏంటి అంటే సివిల్ కానిస్టేబుల్ అవుతుంది. సేమ్ ఎస్ఐలో కూడా అది సివిల్ ఎస్ఐ కేవలం బేస్డ్ ఆన్ మార్క్స్తోనే వస్తుంది. ఏఆర్ కానీ టీఎస్పీఎస్సీ ఎస్ఐకి సంబంధించి బెటాలియన్ ఎస్ఐకి సంబంధించి కానీ గమనిస్తే మనకి ఏమవుతుంది క్లియర్గా అంటే స్పోర్ట్స్ పీఈటీలో కూడా మార్కులను సగంగా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మెయిన్స్ విధానాన్ని కనుక గమనిస్తే కానిస్టేబుల్ మెయిన్స్ విధానంలో మనకు 200 మార్కులతో కూడిన పేపర్ ఉంటే ఎస్ఐలో మాత్రం 4 పేపర్లు ఉండడం జరుగుతుంది. అందులో రెండు పేపర్లు ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. ఏంటి అది? ఒకటి ఇంగ్లీష్ తెలుగు అనేది మినిమం క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడో పేపర్ అనేది క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అంటున్నాం. నాకు జనరల్ స్టడీస్ మరియు క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఇక్కడ 2 పేపర్లు ఉండడం జరుగుతుంది. జనరల్ స్టడీస్ 200 మార్కులకి, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ అనేది 200 మార్కులకు ఉండడం జరుగుతుంది. మొత్తంగా 4 పేపర్లు ఉంటాయి. మొదటి 2 పేపర్లు క్వాలిఫై అయితేనే చివరి 2 పేపర్లు దిద్దడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మార్కుల పరంగా గమనిస్తే ఇంగ్లీష్ పేపర్కి 100 మార్కులు, తెలుగు పేపర్కి 100 మార్కులు ఉంటుంది. ఇందులో కూడా 25 ఆబ్జెక్టివ్, 75 అనేది థియరిటికల్గా ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత గమనిస్తే మనకు పోస్టులు నిర్ణయించే మార్కులు 2 పేపర్లను 200 మార్కులకు 200 మార్కులకు నిర్ణయించబడడం జరుగుతుంది. మొత్తంగా ఇందులో వచ్చిన మార్కుల ఆధారితంగా, పీఈటీ మార్కుల ఆధారితంగా నువ్వు ఎంచుకున్న పోస్ట్కి ఎలిజిబుల్ అవుతున్నావు. సో ఈ విధంగా మనకి ప్యాటర్న్ అనేది నిర్వహించబడడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి మరి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎలాంటి పుస్తకాలు చదివితే బాగుంటుంది? సో గమనిస్తే ఇక్కడ మనకి లూసెంట్ జీకే లేదా హైటెక్ విజయరహస్యం అంటున్నాం. లూసెంట్ జీకే అనేది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, హైటెక్ విజయరహస్యం అనేది తెలుగు మీడియం వాళ్ళకి ఉపయోగపడే ఒక మంచి పుస్తకం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, జనరల్ స్టడీస్కి సంబంధించి ఎక్కువగా కవర్ అయ్యే పాయింట్లు ఇక్కడ కనబడతాయి. దాన్ని దాటి కూడా వస్తాయి. కానీ మనం ప్రిలిమ్స్లో పాస్ కావాలి అంటే ఈ స్టాండర్డ్ ఆఫ్ పుస్తకం సరిపోతుంది, బేసిక్ నాలెడ్జ్ అనేది సరిపోతుంది. సో అదే విధంగా గమనిస్తే అత్యంతంగా ముఖ్యంగా తెలంగాణ కేంద్రంగా జరుగుతుంది కాబట్టి, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఎగ్జామ్ కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా Telangana movement, Telangana history, Indian history మీద ఫోకస్ అవుతాయి. కాబట్టి వీటికి సంబంధించి మనకు ఇండియన్ హిస్టరీ కనుక గమనిస్తే విన్నర్ పబ్లికేషన్లో మనకు సీనియర్ఆర్ది మంచి మెటీరియల్ ఉంటుంది, అవైలబుల్లో ఉంది, దాన్ని తీసుకుంటే ఈజీ అవుతుంది. మూమెంట్కి సంబంధించి, హిస్టరీకి సంబంధించి మీకు అకాడమిక్ పుస్తకం ఇంటర్మీడియట్ ఎనఫ్ అవుతుంది. లేదు అనే సందర్భంలో ఎస్ రాజు బుక్స్ పుస్తకం కూడా ఎనఫ్. నా సజెషన్ అయితే ఇంటర్మీడియట్ పుస్తకం అనేది చాలా బాగా ఉంటుంది. సో అంతే విధంగా గమనిస్తే ఇక్కడ ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది కొంచెం క్రియాశీలకంగా ఉపయోగపడుతుంది, క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది. ఏంటి మరి ఇక్కడ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఎస్ చాంద్కి సంబంధించి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, వర్బల్ నాన్ వర్బల్ రీజనింగ్ కూడా అందులోనే దొరుకుతుంది. The best books అంటున్నా. వాటితో పాటుగా అరిహంత్ ఫాస్ట్ ట్రాక్ తీసుకోండి, అరిహంత్ ఫాస్ట్ ట్రాక్ తీసుకోండి. అదేవిధంగా కిరణ్ ప్రకాశన్ మోడల్ ఎగ్జామ్స్ అంటే వాళ్ళు సెక్షన్ వైజ్గా, లెసన్ వైజ్గా బిట్లు అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ప్రాక్టీస్కి అది యూజ్ అవుతుంది.
సో ఇందులో తెలుగు మీడియంలో ఉంటాయి, మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా లభించడం జరుగుతుంది. మేబీ కిరణ్ ప్రకాశన్ తెలుగు మీడియంలో ఉండకపోవచ్చు, ఉంటా చూడండి. సో ఉన్నా కూడా మీకు అర్థమవుతుంది. సో క్లియర్గా ఇవి మనకి మంచి పుస్తకాలుగా అటు ప్రిలిమ్స్లో ఇటు మెయిన్స్లో మనం విజయం సాధించడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, మీరు ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్లను ప్రాక్టీస్ చేస్తూ తరోగా రోజు ప్రశ్నలను ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ ఎక్కడా వదలకూడదు. ఇది ఒక 1 ఇయర్తో కూడిన ప్రాసెస్, మినిమం 1 ఇయర్తో కూడిన ప్రాసెస్. కాబట్టి ఆ 1 ఇయర్లో మీరు డైలీ ప్రిపరేషన్ అనేది మినిమం 2 to 3 గంటల ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ ఉండాలి. సో కొంతమందికి మనం కోచింగ్ తీసుకోవాలి అంటే కోచింగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో మనకు అవైలబిలిటీలో ఉంది. అందుకు గమనిస్తే Bhushan sir classes online classes యాప్లో మనకు వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు జనరల్ స్టడీస్కి సంబంధించిన సబ్జెక్టు వారి పీడిఎఫ్స్ అటు ఇంగ్లీష్ మీడియం ఇటు తెలుగు మీడియంలో అతి తక్కువ ధరకే అవైలబిలిటీలో ఉన్నాయి. త్వరలోనే మనకి ఆర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించిన షార్ట్ కట్ వేస్ వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మీకు ఇందులో అందుబాటులోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో ఆ నోటిఫికేషన్ నుండే మనకి టెస్ట్ సిరీస్ అనేది పూర్తిగా TSLRB నిర్వహించే విధానంలోనే మనకి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఇందులో పీడిఎఫ్స్ ఉంటాయి, పూర్తి కోర్సు ఉంటుంది, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది అతి తక్కువ ధరకే. వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.